Revanth రెడ్డికి ఆగస్టు సంక్షోభం, రాష్ట్రానికి పెను ప్రమాదంలో నెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం, గ్యారంటీలను నమ్మని ప్రజలు, పన్నెండు సీట్లతో మేము గెలవబోతున్నాం, బీజేపీ ఎంపీ కె లక్ష్మణ్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. ఏమైతుంది ఇక్కడ? ఆగస్టులో తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతున్నది. ఎవిడెన్సా? రైట్. ఒక్క నిమిషం, నేను ఒక పెద్ద మనిషికి ఫోన్ చేస్తా. తెలంగాణకు సంబంధం లేని పెద్ద మనిషి, ఆయన తెలంగాణ రాష్ట్రాలకు సంబంధం లేని పెద్ద మనిషి. ఆయనతో మనందరం ఒకసారి మనం మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అంశాలు ఏంది, వాస్తవాలు ఏంది అనేది ఆయనతో ఒకసారి మనం మాట్లాడదాం. ఆయనే చెప్తాడు. ఎందుకంటే ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది, ఏం కథ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రధానమైన అంశం ఏంది, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే తెలంగాణ బిడ్డలందరికీ తెలవాలి కదా ఈ తెలంగాణలో జరుగుతున్న. ఒకసారి కలపవా సార్కు చూడురి ఏం జరుగుతున్నది అంటే revanth reddy పీఠానికి ప్రమాదం ఏర్పడింది. revanth reddy ఇక రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైపోయింది. తన యొక్క నూట యాభై రోజుల ప్రభుత్వానికి రెఫరెండంగా ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఇక ఆయన పీఠాన్ని కుర్చీదించేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఎందుకు అంటే సముద్రం, కాంగ్రెస్ పార్టీ అనేది సముద్రం, అలా కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, తన్నుకుంటారు, ఏదైనా చేసుకుంటారు. ఇది నేను చెప్పిన మాట కాదు. ఆయా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రస్తుత మంత్రులు, గతానికి సంబంధించిన చాలా మంది కూడా చెప్పారు. మీరు యూట్యూబ్లో పోయి గాంధీ భవన్ లొల్లి అని వచ్చిన బొచ్చాడు వీడియోలు వస్తాయి, అది అందరికీ తెలిసిందే. ఎవిడెన్సెస్ కావాలి కాబట్టి వాళ్ళకి చెప్తున్నా. ఇప్పుడు ఇక్కడ జరిగే విషయం ఏంది, పొంగులేటి మొత్తానికి ఎమ్మెల్యేలను తీసుకొని బయలుదేరిండు. ఎక్కడికి బయలుదేరిండు? తనతో ఉన్న దాదాపుగా ఇరవై పైచిలకు ఎమ్మెల్యేలను తీసుకొని కొచ్చిన్కు పోయిండు. ఎందుకు అంటే రేపు పొద్దుగాల రెండు అంశాలు అయితే నా దగ్గరికి వచ్చినాయి, అది నిజమా కాదా అనేది తెలంగాణ ప్రాంత బిడ్డల ముంగట పెడుతున్నా. గుంపు మేస్త్రికి సంబంధించి ప్రధానంగా కూడా వీళ్ళది ముప్పై ఎనిమిది ప్లస్ వాళ్ళ యొక్క పది, ఇక వీళ్ళ ఒక ఇరవై, ఇట్లా ఇదొక క్యాలిక్యులేషన్ అయితే తెలంగాణలో చర్చ జరుగుతుంది. అంటే revanth reddy సర్కార్ ప్రభుత్వం కూలిపోవడానికి ఆగస్టు బ్రహ్మముహూర్తం అని కొంతమంది అంటున్న పరిస్థితి. ఈ ఆగస్టులో ప్రభుత్వాన్ని కోల్పోవడం ఖచ్చితం అంటూ చెప్తున్నారు. ఇది నేను చెప్పిన మాట కూడా కాదు, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి లక్ష్మణ్ అన్న కూడా చెప్పిండు, రేవంత్ రెడ్డికి ఆగస్టు సంక్షోభం ఉంది అని కూడా చెప్పినాం. మళ్ళీ రేవంత్ రెడ్డికి ఇంకొకటి ఏంది అంటే రేవంత్ రెడ్డికి పక్కా ఆధారాలతోని జూలై పద్నాలుగో తారీఖు అనుకుంటా ఇక్కడ ఓటుకు నోటు కేసు అనేది కూడా ఒకటి ఉంది. ఈ ఓటుకు నోటు కేసు అనేది కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో అరెస్ట్ అయ్యే అవకాశాలు, ఊహాగానాలు చాలా స్పష్టంగా ఉన్నాయని ఆ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా గుసగుస పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఆ పార్టీకి సంబంధించిన నేతలందరూ గుసగుస పెట్టుకుంటా ఉంటే వాస్తవ కోణం అదే విధంగా జరిగితే తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఒకసారి చర్చించాల్సిన విషయమే. సో మొత్తానికి ఇక్కడ ఆగస్టులో రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొత్త ముఖ్యమంత్రి ఎవరు అనేది కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకెన్ని రోజులు ఉంటుందంటే జూన్, జూలై, ఆగస్టు, అంటే ఇంకొక రెండు నెలల పరిధి అంతే. ఆ ఒక అరవై రోజులు ఎదురు చూస్తే ఈ దరిద్రం పోతుంది అని చాలామంది నాయకులు అయితే వాదిస్తున్నారు. మరి నిజంగా కూడా revanth reddy ప్రభుత్వం ఆగస్టులో సంక్షోభాన్ని ఎదుర్కొంటుందా? అది పొంగులేటి రూపంలో ఉందా, లేకపోతే బట్టి రూపంలో ఉందా, లేకపోతే ఇక్కడ శ్రీధర్ బాబు రూపంలో ఉందా అనేది కూడా మనం